హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఇప్పటికి నాలుగు నెలలు పూర్తయింది. అయితే ఈ నాలుగు నెలల్లో సుమారుగా ఏడు వందల సినిమాలకు పైగానే రిలీజ్ అయ్యాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను అత్యధిక కలెక్షన్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచిన మూవీస్ ఏమిటి, గాను ఇండియా వైడ్ గా హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీస్ ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలీవుడ్ లో హైయెస్ట్ కలెక్షన్ సాధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నెంబర్ వన్ ప్లేస్ లో నిలిచిన మూవీ చావా. మూవీ ఎనిమిది వందల ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి టాప్ ప్లేస్ లో ఉండగా, ఇక టాలీవుడ్ సీనియర్ హీరోల్లో విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీ డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకొని మూడు వందల ఐదు కోట్ల గ్రాస్ సాధించి టాప్ టూ లో ఉండగా, అలాగే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన ఎల్ టూ ఎంపురాన్ రెండు వందల డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతూ టాప్ త్రీలోను, అలాగే కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన latest movie Good Bad Ugly రెండు వందల యాభై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ ఫోర్ లోను, అలాగే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ రెండు వందల ఇరవై కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి ఫైవ్ లోను, ఇక బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్ రెండు వందల ఐదు కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ సిక్స్ లోను, ఇక టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా నూట డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ సాధించి హిట్ గా నిలిచి టాప్ సెవెన్ లోను, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై స్పోర్ట్స్ నూట అరవై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి హిట్ గా నిలిచి టాప్ ఎయిట్ లోను, కోలీవుడ్ యంగ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్ నూట యాభై రెండు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ నైన్ లోను, కోలీవుడ్ అగ్ర హీరో అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ విడాముయర్చి నూట నలభై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ టెన్ లోను, ఇక బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ టూ పదహారు రోజుల్లోనే నూట ఇరవై ఐదు కోట్ల గ్రాస్ సాధించి టాప్ లెవెన్ లోను, బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్ నూట పదిహేడు కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ ట్వెల్వ్ లోను, యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్ మూవీ నూట పదిహేను కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీన్ లోను, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తొడరం నూట పది కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ ఫోర్టీన్ లోను, నాని నటించిన హిట్ త్రీ నాలుగు రోజుల్లోనే తొంభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫిఫ్టీన్ లోను, టాలీవుడ్ మూవీ మ్యాడ్స్ పేరు ఎనభై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ సిక్స్టీన్ లోను, టాలీవుడ్ హీరో సూర్య నటించిన రెట్రో నాలుగు రోజుల్లోనే ఎనభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ సెవెంటీన్ లోను, అలాగే బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన రైడ్ టూ నాలుగు రోజుల్లోని ఎనభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఎయిటీలోను, మలయాళ మూవీ జింకానా అరవై తొమ్మిది కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ నైన్టీన్ లోను, కోలీవుడ్ హీరో విక్రమ్ నటించిన వీరధీర శూర అరవై ఏడు కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ ట్వంటీలోను, ఇక టాలీవుడ్ మూవీ ప్రియదర్శిని నటించిన కోర్టు అరవై కోట్ల గ్రాస్ సాధించి డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి ట్వంటీ వన్ లోను, అలాగే కోలీవుడ్ హీరో విశాల్ నటించిన మదగజ రాజా యాభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి హిట్గా నిలిచి టాప్ ట్వంటీ టూలోను, మలయాళ మూవీ రేఖా చిత్రం యాభై ఆరు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్గా నిలిచి టాప్ ట్వంటీ త్రీలోను, బాలీవుడ్ మూవీ దేవా యాభై ఆరు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ ట్వంటీ ఫోర్లోను, అలాగే మలయాళ మూవీ ఆఫీసర్ ఆన్ డ్యూటీ మూడు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ ట్వంటీ ఫైవ్లోను, బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన the diplomatic యాభై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ ట్వంటీ సిక్స్లోను, Bollywood movie Son of the Teri Kasam re రిలీజ్లో నలభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి ట్వంటీ సెవెన్లోను, అలాగే విలక్షణ నటుడు సోను సూద్ నటించిన పతే మూవీ ముప్పై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ ట్వంటీ ఎయిట్లోను, అలాగే మలయాళ మూవీ కుడుంబస్తాన్ ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ ట్వంటీ నైన్లోను, అలాగే మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన బజ్జూకా ఏడు కోట్ల గ్రాస్ సాధించి అటర్ ఫ్లాప్గా మిగిలి టాప్ థర్టీన్లోను, బాలీవుడ్ హీరోయిన్ కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ మూవీ ఏడు కోట్ల గ్రాస్ సాధించి అటర్ ఫ్లాప్గా మిగిలి థర్టీ వన్లోను, అలాగే మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన దోమిడో the ladies purse ఒక కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్గా మిగిలి టాప్ థర్టీ టూలోను, అలాగే మలయాళ మూవీ మరణమా ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ థర్టీ త్రీలోను, అలాగే బాలీవుడ్ మూవీ క్రేజీ పదహారు కోట్ల గ్రాస్ సాధించి అటర్ ఫ్లాప్గా మిగిలి టాప్ థర్టీ ఫోర్లోను, అలాగే మలయాళ మూవీ బ్రోమాక్స్ పదిహేను కోట్ల గ్రాస్ సాధించి అటర్ ఫ్లాప్గా మిగిలి టాప్ థర్టీ ఫైవ్లోను నిలిచాయి. ఇవండి ఇండియా వైడ్గా హైయెస్ట్ కలెక్షన్ సాధించిన టాప్ థర్టీ ఫైవ్ మూవీస్. మరి ఇక ముందు వచ్చే మూవీస్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను హైయెస్ట్ కలెక్షన్ సాధించే మూవీస్గా నిలుస్తుందో లేదో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.